తెలంగాణలో చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోతోంది. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి ఐదు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. పది రోజుల క్రితం వరకు ఉదయం వేళల్లో టెంపరేచర్లు డబుల్ డిజిట్లో ఉండగా ప్రస్తుతం సింగిల్ డిజిట్కే పరిమితమవుతున్నాయి. చాలా ప్రాంతాల్లో తొమ్మిది డిగ్రీల కన్నా తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉత్తరం నుంచి వీస్తున్న చలిగాలులతో ఈ పరిస్థితి నెలకొని ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. తెలంగాణలో రానున్న మూడు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయన్నారు. ఆ తర్వాత రెండు రోజులు రెండు నుంచి మూడు డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం ఉందని హెచ్చరించింది. రాష్ట్రంలో ఐదు రోజుల పాటు ఉదయం వేళలో పొగమంచు ఏర్పడుతుందని చెప్పారు. వృద్ధులు, గర్భిణులు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా అరవై ఐదేళ్లు దాటిన వృద్ధులు, రెండేళ్లలోపు పిల్లలు అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. శ్వాసకోశ సంబంధిత సమస్యలు వస్తాయని, వైరల్ ఇన్ఫెక్షన్లు దాడి చేసే ప్రమాదం ఉందని అంటున్నారు. మొదట జలుబు సోకి తర్వాత వైరస్తో న్యూమోనియా, ఫ్లూ లాంటివి దారితీస్తున్నాయని అంటున్నారు. ఆరోగ్యం విషమించే ప్రమాదం కూడా ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. వృద్ధుల్లో అప్పర్ రెసిస్టెన్స్ ఇన్ఫెక్షన్ వస్తుందని, దీని కారణంగా శ్వాస ఇబ్బందితో పాటు దగ్గు తీవ్రమవుతుందని అంటున్నారు. జలుబు, దగ్గు ఉంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ల వద్దకు వెళ్లాలని చెబుతున్నారు. గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, ఆస్తమా ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. ఇన్ఫెక్షన్లు సోకితే మరింత ప్రమాదకరమని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. గోరువెచ్చని నీరు మాత్రమే తాగాలని, వెచ్చని ఉన్ని దుస్తులు ధరించాలని అంటున్నారు. చలికాలంలో సరిగ్గా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని అంటున్నారు. ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల స్లీపింగ్ పార్ట్నర్ డిస్టర్బ్ అవుతుందని, తద్వారా తలనొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మజిల్స్ రిలాక్స్ అయి తలనొప్పి తగ్గుతుందని చెబుతున్నారు. హెడేక్ ఉన్న ట్రిగ్గర్ పాయింట్ వద్ద మసాజ్ థెరపీలోనూ ఉపశమనం పొందవచ్చని, ఇక ఇక తల, మెడ, భుజాలపై హీటింగ్ ప్యాడ్స్ పెట్టడం వల్ల కూడా రిలీఫ్ లభిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు.